Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు పేరిట శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుదాం. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. సహోదరి సహోదరుడా, వెలుగు మనిషికి దారి చూపించేది. వెలుగు మనిషికి ఆనందాన్ని సంతోషాన్ని కలగచేస్తుంది. చీకటి మానవ జీవితంలో కలవరాన్ని భయాన్ని కలగచేస్తుంది. ఎవరు కూడా చీకటిని ప్రేమించరు, కానీ ప్రతి మనుష్యుడు కూడా వెలుగును కోరుకుంటాడు. చీకటిని ఎవరు ప్రేమిస్తారనగా దొంగలు, వ్యభిచారులు, వారే చీకటిని ప్రేమిస్తారు. ఎందుకు అనంటే వారు చేసే క్రియలు ఎవరికి కనపడకూడదని వారు వెలుగును ద్వేషించి చీకటిని ప్రేమిస్తారు. ఈ దినాన ఈ లోకానికి నేనే నిజమైన వెలుగును అని యేసు తెలియచేస్తున్నట్లు యేసే నిజమైన వెలుగైనాడు. ఆయనను వెంబడించే వారందరూ కూడా వెలుగులో నడవాలని దేవుని యొక్క లేఖనము తెలియచేస్తుంది. సహోదరి సహోదరుడా, యేసు ఈ లోకానికి ఆయన నిజమైన వెలుగుగా వచ్చాడు. ఆయన ఈ లోకానికి రావడము ద్వారా పాపాంధకారమైన చీకటి నుండి విడుదల చేసి, ఐహికమైన విచారాల నుండి, సాతాను యొక్క కుయుక్తుల నుండి దేవుడు విడుదల చేసి మన జీవితాలలో ఆయన వెలుగును కలగచేస్తాడు. యేసుని వెంబడిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా చీకటిలో నుండి వెలుగులోనికి నడిపింపబడ్డారు. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు అనే బానిసత్వములో నుండి వారిని దేవుడు విమోచించి కనాను వైపు నడిపిస్తున్నప్పుడు నిర్గమకాండము పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుదాం. వారు పగలు రాత్రియు ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను వారికి వెలుగునిచ్చుటకు రాత్రి వేళ అగ్ని స్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. దేవుడైన యెహోవా ఇశ్రాయేలీయులను ఐగుప్తు యొక్క బానిసత్వము నుండి విమోచించి వారిని కనాను వైపు నడిపిస్తూ ఉన్నప్పుడు, దేవుడు వారిని అరణ్య మార్గములో వెళుతూ ఉన్నప్పుడు వారికి పగటి వేళ మేఘస్తంభముగాను రాత్రి వేళ అగ్ని స్తంభములో ఉండి దేవుడు వారికి వెలుగునిచ్చి వారితోనే దేవుడున్నాడు. ఆ వెలుగులో ఇశ్రాయేలు క్షేమకరముగాను వారు ప్రయాణాన్ని సాగించారు. సహోదరి సహోదరుడా, యేసే నిజమైన వెలుగు. ఆయనను వెంబడించు వారు ఎంత మాత్రమును చీకటిలో నడవరని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. ఇంకా మనము చీకటిని ప్రేమించేవారు ఉన్నామా, లేక చీకటి క్రియలను విడిచి నిజమైన వెలుగును మనము వెంబడిస్తున్నామా? ఈ దినము మనందరము కూడా వెలుగు సంబంధులుగా జీవించాలని, క్రీస్తును వెంబడిస్తున్న మన జీవితాలలో చీకటికి ఎంత మాత్రమును చోటు లేకున్నట్లు మనము యథార్థమైన పవిత్రమైనటువంటి జీవితాన్ని కలిగి పరిశుద్ధ ప్రవర్తన కలిగి మనము జీవించవలసిన వారమైనాం. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు ఎంత మాత్రమును చీకటి లేదు. ఆయన వెలుగులో నడిచిన ప్రకారము మనము కూడా వెలుగులో నడిచిన యెడల అన్యోన్య సహవాసం గలవారమై మనం ఎప్పుడైతే వెలుగులో నడుస్తామో యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను విమోచించి మనలను పవిత్రులుగా చేయగలిగింది. సహోదరి సహోదరుడా, ఇంకా యేసును వెంబడిస్తూ చీకటిలోనే జీవిస్తున్నావా? ఇంకా పాపములోనే జీవిస్తున్నావా? ఇంకా ఈ పాపాంధకారమైన లోకములోనే తిరుగులాడుతూ ఉంటే ఈ ఉదయకాలము దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా ఆయన వెలుగైన ప్రకారము మనందరము కూడా వెలుగై ఉండాలి. యేసుని వెంబడిస్తున్న మనందరము కూడా వెలుగు సంబంధుల వలె జీవించాలి. ఒకవేళ మనము యేసును వెంబడిస్తున్నాము అని చీకటిలో మనము జీవిస్తే మనము వెలుగు సంబంధులము కాదు గాని మనము చీకటి సంబంధులమే. కనుక ఈ దినము ప్రభు మనందరము కూడా వెలుగు సంబంధులుగా వెలుగు కలిగి మనము జీవించాలని, మనుష్యులు మన సత్క్రియలను చూచి పరలోకమందున్న తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడని లేఖనాలు తెలియచేస్తున్నట్లు ఈ దినం మనందరము కూడా వెలుగు సంబంధులుగా మనము జీవించాలి. ఇంకా ఒకవేళ చీకటిలో ఉంటే, ఇంకా పాపములోనే జీవిస్తూ ఉంటే, ఇంకా పాపాంధకారంలోనే ఒకవేళ తిరుగులాడుతూ ఉంటే ఈ ఉదయకాల సమయములో దేవుని వాక్యము తెలియచేస్తున్నట్లుగా ఆయనను వెంబడిస్తున్న మనము చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి మనము జీవించవలసిన వారమైన అలాంటి వెలుగు మన జీవితాల్లో, మన కుటుంబాలలో, మన సంఘాలలో, మన ప్రాంతాలలో, మన దేశం మీద దేవుడు అనుగ్రహించి మనందరి జీవితాలు అటు నిశ్చలమైనటువంటి నిజమైన వెలుగును ప్రభువు కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం.
సకల ఆశీర్వచనములకు కారణభూతుడువైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఇంకా ఎవరైనాను పాపాంధకారమైన చీకటిలోను ఐకికమైనటువంటి విచారాల చేత నలిగిపోతూ ఉంటే ఈ ఉదయకాల సమయమే మీ మెల్లని స్వరము ద్వారా వారితో మీరు మాట్లాడండి. వారిలో ఉన్న చీకటిని తొలగించి ఆ చీకటి నుండి విమోచించి నాయన వారి జీవితాలలో నిజమైన వెలుగును కలగచేసి వెలుగు సంబంధులుగా మేము జీవించినట్లు అటి కృపను మాకు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే ఇంకను చీకటిలో బంధింపబడి ఉన్నారో అట్టి వారికి ఈ ఉదయకాలము గొప్ప వెలుగును కలగచేస్తున్న ఆయన వారికి బంధకాల నుండి, వారికి ఉన్నటువంటి ఆ వ్యసనముల నుండి, వారికి ఉన్నటువంటి అనారోగ్యము నుండి, వారికి ఉన్న ప్రతి పరిస్థితి నుండి మీరే విడుదల కలగచేస్తున్న ఆయన వారి జీవితాలలో, వారి కుటుంబాలలో గొప్ప వెలుగును మీరు ప్రసాదించి వెలుగు సంబంధులుగా ఆ నిత్యత్వము చేరు వరకు నైనా కుడికి గాని ఎడమకు గాని తొట్రిల్లకున్నట్లు మీరే నడిపించి మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాల ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి జీవితాల్లో మీరు మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.